Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత ఐదు వేల రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం మూడు వేల రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, H D, H D pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. మా వద్ద ఫ్యాన్సీ కాస్మెటిక్స్ ఐటమ్స్, పెండ్లకి తలంబ్రాలకు ఐటమ్స్, ప్రతానంకు సంబంధించిన ఐటమ్స్ మరియు అన్ని రకముల పార్టీలకు గాజులు, C Z items, temple gold items లభించును. పెళ్లిలకు సంబంధించిన జ్యువెలరీ సెట్స్ మరియు హల్దీ ఐటమ్స్ రెంట్కు ఇవ్వబడును. హల్దీ ఈవెంట్స్ చేయబడును. దర్శి పట్టణంలో ట్రైన్డ్ సంతోషి శ్రీకర్ గారిచే సర్టిఫికెట్ పొందిన ఎస్ అరుణ గారిచే బ్యూటీషియన్ కోర్స్ నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, Darsi. Cell numbers eight three two eight double three zero three two three.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. ప్రభుత్వ పాఠశాలలకు చదువుకునేందుకై రాకపోకలు సాగించే విద్యార్థులు బస్సుల కోసం, ఆటోల కోసం ఎదురు చూసే పరిస్థితుల్లో ఎండకు వానకు ఇబ్బంది పడుతున్న సమస్యను గుర్తించి దర్శి మండల జడ్పీటీసీ, జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి బూచేపల్లి వెంకాయమ్మ దర్శిలోని శివరాజ్ నగర్ సమీపంలో గల మోడల్ స్కూల్ స్టూడెంట్స్ కొరకు బస్ షెల్టర్ నిర్మాణం కోసం సుమారుగా ఏడాది క్రితం నిధులు కేటాయించడం జరిగింది. కాంట్రాక్టర్ టెండర్ పని దక్కించుకోవటం కూడా జరిగింది. ఏ కారణం రీత్యానో ఆర్అండ్బి అధికారులు ఆర్అండ్బి రోడ్డు ప్రక్కన స్థలం కేటాయించేందుకు వెనకడుగు వేయటంతో పని నిలిచిపోయింది. ఇందులో అప్పటి పరిస్థితుల్లో ఆధిపత్య రాజకీయం చోటు చేసుకున్నట్లు ప్రచారం జరిగింది. పని మాత్రం ప్రారంభానికి నేటికీ నోచుకోలేదు. ఒకసారి దర్శిలో జరిగిన మండల పరిషత్ సమావేశంలో జడ్పీ చైర్పర్సన్ వెంకాయమ్మ ఆర్అండ్బి అధికారుల నిర్లక్ష్యాన్ని ప్రశ్నించడం కూడా జరిగింది. అధికారులు మాత్రం అప్పట్లో ముందుకు రాలేకపోయారు. అప్పటికైనా ఆర్అండ్బి అధికారులు ఇక్కడ బస్ షెల్టర్ నిర్మించేందుకు సరైనటువంటి సమాధానం చెప్పకపోవటం కూడా ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆర్అండ్బి అధికారులు ఇప్పటికైనా స్పందించి జడ్పీ నిధులను ఖర్చు చేసి బస్ షెల్టర్ నిర్మాణానికి శ్రీకారం పలకాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. దీనివలన సమీపంలో ఉన్నటువంటి కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయానికి కూడా మేలు జరుగుతుంది.